పైపింగ్ కోసం సమోసా ఫోల్డింగ్ అంటే ఏమీ లేదండి, చాలా సింపుల్. క్లాత్ అనేది మీ దగ్గర ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ తీసుకొని ఒక కార్నర్ పట్టుకొని ఆ కార్నర్ని ఇలా క్రాస్గా, ఒక కార్నర్ని ఇలా క్రాస్గా ఈ చివరి ఎడ్జెస్ ఈక్వల్గా ఉండేలా ఫోల్డింగ్ చేయాలి. తర్వాత ఈ క్రాస్ దగ్గర నుంచి మళ్ళీ ఇలా సగానికి ఒక ఫోల్డింగ్ చేయాలి. ఓకేనా? అప్పుడు మీకు ఇలా ఒక ట్రయాంగిల్ షేప్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఇటువైపు సగానికి ఇలా ఒక ఫోల్డింగ్ చేయాలి, ఇలా ఒక ఫోల్డింగ్ చేయాలి. ఒకేసారి పైపింగ్ క్లాత్ అనేది కట్ చేసుకోవడానికి యూజ్ చేసే టెక్నిక్ అంతే. నార్మల్గా స్కేల్తో కూడా కట్ చేసుకోవచ్చు, అదైనా ఇదైనా ఒకటే, సింపుల్గా ఇది ఉంటుంది అంతే. తర్వాత దీన్ని సగానికి మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి అంతే. ఫోల్డింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత ఇలా 1 ఇంచ్ 1 ఇంచ్తో ఈ విధంగా కట్ చేసుకుంటూ వెళ్తే మీకు పైపింగ్ క్లాత్ అనేది క్రాస్లో వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా సింపుల్ ఫోల్డింగ్. నార్మల్గా కట్ చేసుకున్నప్పుడు మనకు క్రాస్ ఎలా ఉంటుందో ఒకేసారి ఇంకా స్కేల్తో గీతలు కొట్టాల్సిన పని లేకుండా సింపుల్గానమాట కట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఎంత క్లాత్ ఉన్నా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. అయితే ఇందులో ఏంటంటే జాయింట్లు వస్తాయి అన్నమాట మళ్ళీ. అంటే ఇప్పుడు చూడండి, కార్నర్ పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేయాలి చివరికి. ఇలా క్రాస్గా ఫోల్డింగ్ చేసామా? ఇప్పుడు చూడండి, ఇలా క్రాస్గా ఒక ట్రయాంగిల్ షేప్లో ఒక సమోసా ఆకారంలో ఫోల్డింగ్ చేస్తాం. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ కార్నర్ను పట్టుకొని మళ్ళీ ఈ చివరికి ఫోల్డింగ్ చేస్తాం. ఇలా ఫోల్డింగ్ చేస్తే ఒక ట్రయాంగిల్ షేప్లో వచ్చింది కదా. ఇప్పుడు ఈ చివరి ఈ కార్నర్ను పట్టుకొని ఇలా సగానికి ఫోల్డింగ్ చేస్తాము. తర్వాత మళ్ళీ దాన్ని సగానికి ఫోల్డింగ్ చేస్తాం అనమాట. ఇలా ఫోల్డింగ్ చేస్తే ఒకేసారి పైపింగ్ క్లాత్ అనేది మీకు ఎంత వెడల్పులో కావాలో ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళడమే అంతే.